రేవంత్ రెడ్డి గారు జపాన్ పోయి దగ్గర దగ్గర 2,00,000 కోట్లు తీసుకొచ్చాడు. అది మీకు అందజేయలేదా?
లేదు, ఆయన తిరగటానికే ఆ జపాన్ చూడాలి, ఇతర దేశాలను చూడాలని ఆయన ఆ ముఖ్యమంత్రి ఆయన అన్ని అబద్ధాలు చెప్తాడు.
అంటే చూడ్డానికి పోతుండు, పెట్టుబడులు పోతలేడు.
పెట్టుబడులు లేవు అని పొందలేవు. వాడికి ఇక్కడ వాడు పెట్టడానికి వస్తాడు. ఆడ చేసే అరెస్కానికి ఇంకా పెట్టుబడి పెట్టేటోళ్ళు కూడా వస్తలా.
కాదే రేవంత్ రెడ్డి అడవుల్ని చదును చేసుకుంటూ అభివృద్ధి చేస్తూ ఉన్నాడు కదా,
లేదు లేదు, ఆ పాపం పొరగండ్ల ఆ చల్లటి నీడలో ఉంటుంది కూడా ఆ 400 కూడా గుంజుకొని ఆ చెట్లను చంపేసిండు. చెట్టు చంపినోడికి శిక్ష పడాలి. కానీ కబ్జా చేసి అమ్ముకోవడానికి, అమ్ముకొని సగం పెట్టచ్చు, సగం తినొచ్చు.
అంటే కబ్జా చేసిండని చెప్తా ఉన్నారు.
దానికోసమే ఇప్పుడు ఈ 400 ఎకరాలు అమ్ముడు.
అంటే మొత్తం స్వల్ప లాభాల కోసం కానీ ప్రజల లాభాల కోసం లేదు.
ఆయన సొంత లాభాల కోసమే ఆయన ఈ 400 ఎకరాలు కావాలంటాడు. ఇదో ఫార్మాలిటీ పెడతా, అది పెడతా, ఇది పెడతానని ఆ లగడసెర్ల కూడా ఎంత ఘోరం, ఎంత ఇబ్బంది, అవి కూడా వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టి ఆ రైతులందరినీ ఇబ్బంది పెట్టి రైతులందరినీ బొక్కల దోసిండు.
అవును.
ఇంకా ఆయన రైతుకు ఏం మేలు చేస్తాడు?
రైతులకు మేలు చేయడానికే ఈ భూములు సేకరించి ఫార్మా కంపెనీలు తీసుకొస్తున్న కావాలని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అడ్డుపడతా ఉన్నారని చెప్తా ఉన్నాడు.
లేదు లేదు, బీఆర్ఎస్ వాళ్ళు బరాబరే మాట్లాడుతున్నారు. ఆయన మంచి చేస్తే మేము అడ్డుపడవలసిన అవసరం మా వాళ్ళకి లేదు, మా నాయకులకి ఆయనకు అడ్డుపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు sithakka వచ్చినప్పటి నుంచి ములుగు డెవలప్ అయ్యిందా?
ఆ sithakka ఎన్నోసార్లు ఎమ్మెల్యే చేసింది. ఎమ్మెల్యే చేసినప్పుడు నా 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 గవర్నమెంట్ లేదు, నా గవర్నమెంట్ లేదని మొత్తుకున్నది. కానీ ఇప్పుడు ఆమె మంత్రి అయింది. కనీసం ఆమె తరపున చేసేటివి కూడా ఏం లేవు ఇప్పటి వరకు కూడా. సచ్చిన కాడికి పుట్టిన కాడికి పోవడం కాదు, ప్రజలకు ఏం చేసినాం అనేది కావాలి. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి మంత్రి పదవులు ఉన్నావు, ఆ మంత్రి పదవికి న్యాయం చేయి. మరి ఏది న్యాయం చేయట్లేదు కదా ఇప్పటి వరకు. అవన్నో వట్టి వట్టి ముచ్చట్లు. ఆమె కూడా బొనికిచ్చుడు బోర్లిచ్చుడు నేర్చుకున్నది.
ఇప్పుడు అక్కడ ఎక్కడేసిన గొంగడు అట్లనే ఉందా, లేకుంటే sithakka గారు ఏదైనా గిరిజనులకు ఇండ్లు ఇచ్చే అవకాశాలు ఏమైనా అవుపడ్డాయి అక్కడ?
ఏమి చేయలేదు. మా ఇప్పుడు వచ్చేదానికి ఇప్పుడు ఇన్ని ఇస్తామని ఒక పేరు పెట్టి లెక్కలు పెట్టింది. ఆ లెక్కలల్లో 4 గుడి అది. ఊరుకు 4 ఇళ్ళు కూడా రావు. ఎందుకంటే వాళ్ళు 3500 మాకు ఒక్కొక్క నియోజకవర్గానికి.
అంటే sithakka గారు గతంలో చెప్పింది కూడా ఒకటి ఏముందంటే, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అప్పటి వరకు ములుగు డెవలప్మెంట్ కాదు అనుకుంటూ చెప్పిన sithakka ఇప్పుడు Congress పార్టీలో మంత్రి అయ్యింది కదా, మరి దాన్ని మించి ఏమైనా అభివృద్ధి కావచ్చు, లేకుంటే కాలువలు గట్లు కావచ్చు, ఏదైతే వర్ష ప్రాంతానికి వరదలు పొంగుపచ్చి వాటి దానికి ఏమైనా ఆయకట్టలు కట్టిందా?
ఏం కట్టలే ఇప్పటి వరకు కూడా. ఆమె వచ్చి కట్టింది లేదు. ఆమె ఇప్పుడు ఈ ముచ్చట చెప్పింది కూడా ఏం లేదు ఇప్పటి వరకు కూడా.
ఇంకా 3 సంవత్సరాలు కూడా ఆమె శంకుస్థాపన చేసుకుంటూ పోతే
ఇంకా 3 సంవత్సరాలకు కూడా ఆమె చేసేది ఏం లేదు. మా ఏరియాలో sithakka కంటే ముందు చందులాల్ మంత్రి చేసాడు. ఆయన శిలాపలకాలే ఉన్నాయి, ఈమెది ఒక్కటి కూడా లేదు. చూపెట్టమని పోదాం.
దేనికంటే దానికి సై అంటావు.
దేనికంటే దానికి సై.